ఈరోజు మనం కాశ
కాశీగూడ
కాశీగూడెం,
కాశగూడెం విలేజ్ అనేది ఒక తండ ఒక తండ లాంటిది,
అట్టెదాండ, అట్టెదాండ,
హట్యాతండ.
హత్య తండ, మల్లంపల్లి మల్లంపల్లి శివారు దగ్గర, అంటే పాలకుర్తి కింద వస్తుంది.
మా పాలకుర్తి మండలం.
ఇక్కడ మన ఒక రైతు Apsa-eighty వాడడం జరిగింది. ఆ రైతు పేరు వచ్చేసి
నా
షేక్ నాగులు, షేక్ నాగులు.
సేట్ నాగులు, షేక్ షేక్ నాగులు గారు. వీళ్ళకి దీన్ని రెఫర్ చేసి అంటే తెలియజేసిన పర్సన్ వచ్చేసి Manoj గారు. Manoj గారు నమస్తే అండి.
నమస్తే,
సార్, ఇప్పుడు నాగులు గారు, మీరు Apsa-eighty ఏ పర్పస్లో ఎందుకొరకు వాడాల్సి వచ్చింది, ఏ ఏ పంట వాడి వాడితే ఎలాంటి మార్పు వచ్చింది చెప్పండి.
చెప్పండి సార్. ఇప్పుడు మనది తోట పొలం. తోట పొలంలో మనకి ఇంత రోజులు కానీ మన చేను ఏ చేను వేసినా కానీ ఎదుగుదల లేదు.
ఓకే.
లేకపోతే ఏం చేసినంటే కింద రెండు మళ్ళు జర మంచిగా ఉంటాయి. వాటికి ఫస్ట్ వేసినాం. వేసిన తర్వాత దీనికి ఎదుగుదల లేకపోతే మనం ఏం చేసినామంటే ఒక్కసారి వాడి చూద్దాం, మనం పెట్టి లక్షలు కాదా వేలు కాదా, జస్ట్ ఆ పావు లీటర్ వేసినాం. మూడు వందల రూపాయలు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత దీనికి వాడి చూద్దామని చూసినాం. కానీ మనకు రిజల్ట్ వచ్చింది, బాగా వచ్చింది, బాగా వచ్చింది.
రిజల్ట్ బాగా వచ్చింది.
ఇక యాసంగి వచ్చే వరకు దీనికి మూడు ఎకరాలు నాటేస్తాం, మూడు ఎకరాలు నాటేస్తాం.
రిజల్ట్ బాగా అంటే నాటకేస్తారు. ఓకే,
మూడు మూడు ఎకరాలు మొత్తం ఇదే వాడతాం వాడతాం.
మూడు ఎకరాలు కూడా వాడుతున్నారు అంటే.
ఇప్పుడు మా నడిపన్న మోహన్ అని ఉంటాడు, అతను మిరప తోట చేపించినాం.
ఆహా, ఓకే,
మా చిన్నాయన కొడుకు ఉంటాడు ఒక హసేన్ అని, ఆయన చూత ఒక ముప్పై గుంటలు చేపించినాం.
ఆహా, ఓకే,
అంత మనకు చేసిన పని అంతా రిజల్ట్ మంచి బాగా వచ్చింది మాకు. అది దిగబడి అయినా ఏదైనా నేను వేసిన ఫలితం మనకు దక్కింది.
బాగా వచ్చింది. ఓకే అండి. ఇప్పుడు మీకు ఇది ఎలా పరిచయం అయింది?
ఇది మన మా ఫ్రెండ్ గాడు ఉండేది మహేందర్, మహేందర్ తరపు నుండి నేను ఒకసారి వాళ్ళకు ఫ్రెండ్స్ మన ఇద్దరం.
ఓకే.
అయితే నేనేం చేశానంటే మనకు ఈ మందులు ఎందుకు పనిచేస్తున్నారు తమ్ముడు అంటే ఇట్లా గ్రూపులు ఇస్తున్నాను అన్నాడు. అయితే నాకు ఒకసారి యాడ్ చేయరు తమ్ముని అంటే యాడ్ చేసిండు నన్ను మనకు. చేసిన తర్వాత చాలా మంది Manoj అన్న ఉన్నారు కదా, ఈ అన్నగారు ఏం చేసారంటే చాలా మందికి యాడ్ చేసుకుంటూ వస్తుండు, గ్రూపులు ఇస్తు మందులు ఇచ్చుకుంటూ పోతుంటే మనసు ఒకసారి వాడుద్దామని ట్రై చేసినాం.
ట్రై చేశారు,
కానీ మనం సక్సెస్
సక్సెస్. అంటే ఇప్పుడు మీరు వచ్చేసి వరిలో వాడారు, మీ బ్రదర్ వచ్చేసి మిర్చిలో వాడారు, ఇంకో బ్రదర్ వచ్చేసి ఎందులో వాడిండు?
వాడారు, పొలానికి వాడండి.
పొలానికి వాడారు. ఇప్పుడు ఇక్కడ ఈ తండాలో చూసినట్టయితే మీరు ముగ్గురు తీసుకున్నారు.
ముగ్గురు తీసుకున్నాం.
ఈ ముగ్గురిలో ఒకటే అభిప్రాయం ఉందా? ఓకే అని?
ఓకే,
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఒక రైతుగా మిగతా రైతులు వాడడం వల్ల ఏమైనా నష్టపోతారా, లాభపడతారా?
ఏ నష్టం ఏ నష్టం చిన్న దీనికి చాలా success, full success.
మీరు ఏం చెప్పగలుగుతారు? Full success.
Okay.
Okay అండి. మన Manoj గారు, మీరు ఇక్కడ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు అంటే మీరు డిస్ట్రిబ్యూటర్గా ఉన్నారు కదా, మీరు ఏ ప్రాంతం?
చెప్పండి. మాది వచ్చేసి జనగాం డిస్టిక్, పాలకుర్తి మండలం, విష్ణు విష్ణూరు గ్రామం.
విష్ణూరు గ్రామం.
ఓకే.
ఓకే. అంటే మీరు రైతేనా, జస్ట్ ఓన్లీ ప్రమోట్ చేసుకునే డిస్ట్రిబ్యూటరా?
లేదు లేదు లేదు, నేను రైతు, మా ఫ్యామిలీ మొత్తం రైతు కుటుంబమే. మాకు ఒక దగ్గర దగ్గర టెన్ ఎకర్స్ దాకా ఉంది.
రైతు కుటుంబం. టెన్ ఎకరాలు ఉంటుంది.
మనం కాటన్లో వాడినాం, పొలంలో వాడినాం. సో దాని రిజల్ట్ మనకు కనిపించింది కాబట్టి మనతో పాటు ఇతర రైతులు బతకాలని చెప్పేసి వాళ్ళకి మామూలుగా మనం ఏమి ఇస్తలేం, జస్ట్ ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఆ గ్రూప్లో మందు పోస్ట్ చేస్తున్నాం.
మీరు అవును. హుహు.
సో అండ్ సో ఇలా ఉంటుంది తీసుకోండి అని చెప్తాం, వాడుకొని చెప్తున్నాం.
హుహు. అంటే ఇప్పుడు ఎ- ఎలాగూ రైతుగా ఉన్నప్పుడు ఏ మందు కొట్టారు, ఏ మందు వేశారు, ఏ వడ్లు పెట్టారు అంటే ఎట్లా కామన్గా చెప్పాల్సిందే.
అవును.
అవును,
అదే విధంగా మీరు Apsa eighty గురించి తెలియజేస్తూ రైతులకు సహాయపడదాం అనుకుంటున్నారు.
రైతులకు పరిచయం చేసి సహాయపడాలని చెప్పేసి ఆ ఉద్దేశంలో మాత్రమే చేస్తున్నాం.
ఆ, ఓకే అండి. ఇప్పుడు మీరు అదే ఊరు అని చెప్పడానికి మాకు ఒక నమ్మకం అంటే మీ ఇంటి పేరుతో సహా చెప్పండి.
మా ఇంటి పేరు Jogu Manoj Kumar, son of Komraiah.
Jogu Manoj son of Kumar గారు. ఓకే అండి. ఇప్పుడు మీరు Apsa eighty మీకు ఎంతకాలంగా పరిచయం?
నేను గత రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నా.
రెండు సంవత్సరాలుగా వాడుతున్నారు.
అంటే నాకు మా వేరే పెద్దనాన్న చెప్పారు, తను పొలానికి వాడాడు.
ఆహా. ఆహా.
సో బాగుంది అంటే నేను లాస్ట్ మూమెంట్లో సెకండ్ డోస్లో కాటన్కి వాడాను.
Okay okay.
Cotton వాడడం వల్ల నాకు కొంచెం రిజల్ట్ అనిపించింది.
హుహు.
సో థర్డ్ డోస్ వాడాను అట్లే. ఇక అయిపోయింది అని చెప్పేసి నెక్స్ట్ ఈ సంవత్సరం ఈ సంవత్సరం స్టార్టింగ్ వర్షాకాలంలో ఏదైతే మన గింజ ఉంటుందో దానికి పట్టించి నా గింజ పెట్టడం జరిగింది పత్తి చేను.
హ్మ్. ఆహా. హ్మ్. హుహు.
సో అక్కడ నుంచి మనం ఇక టోటల్గా కంప్లీట్గా వాడుకుంటూ వస్తున్నాం.
ఓకే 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 మంచిది Manoj గారు. ఓకే నాగులు గారు.
Okay sir.
Right.